పద్మశ్రీ పురస్కార గ్రహీత వనజీవి రామయ్య గారు వరంగల్ జిల్లా నర్సంపేటలోని లీడ్ గ్రంథాలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను ఎక్కువ సమయం గ్రంథాలయంలోనే గడిపేవాడినని తెలిపారు. విద్యాలయం, దేవాలయం, గ్రంథాలయం ఈ మూడు ఎంతో ముఖ్యమైనవని, జ్ఞానము త్రినేత్రమని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా లీడ్ గ్రంథాలయ వ్యవస్థాపకులు, కవి, ఉపాధ్యాయులు కాసుల రవికుమార్, శోభారాణి దంపతులను ఆయన అభినందించి ఆశీస్సులు అందజేశారు. అదేవిధంగా ఖమ్మం జిల్లాకు చెందిన ప్రముఖ సామాజికవేత్త అన్నం శ్రీనివాసరావు నర్సంపేటలోని లీడ్ గ్రంథాలయాన్ని సందర్శించారు. వారు ఈ సందర్భంగా మాట్లాడుతూ నిరుపేద విద్యార్థుల భవిష్యత్తుకై నిస్వార్థంగా కృషి చేస్తున్న లీడ్ గ్రంథాలయం వ్యవస్థాపకులు కాసుల రవికుమార్ అభినందనీయులని అన్నారు. వారికి ప్రభుత్వం చేయూతనందించాలని తెలిపారు.
లలో సూటి చినిగిన చొక్కా అయినా కుట్టుకొని తొడుకో, కానీ మంచి పుస్తకం కొనుక్కో అన్నారు. కాబట్టి అందుకోసమే నేను ఎక్కువ ఎక్కడుంటావు రామయ్య ఎక్కువ టైం అంటే గ్రంథాలయంలో గడుపుతా. విద్యాలయం, దేవాలయం, తర్వాత గ్రంథాలయం. గ్రంథాలయానికి పోతేనే విజ్ఞానం వస్తుంది. ఎవరింటికన్నా పోతే వారు లాడూలు బజ్జీలు చేసి వంటగదుల నుంచి పదార్థాలు వాసన వస్తున్నా అటు గుంజదు నా పానం. వారి ఇండ్లల్లో ఉన్న బీరువాలో ఉన్న పుస్తకాలన్నీ చదవబుద్ధి అయితే నాకు. ఏమున్నదో పుస్తకాల్లో మహనీయుల చరిత్రలని. కాబట్టిగా విద్యాలయం, దేవాలయం, గ్రంథాలయం. గ్రంథాలయమే మనిషికి విజ్ఞానాన్ని ఇచ్చేది. పేపర్ చదవని వారు బావిలో కప్పలాగా ఉంటారు. పేపర్ చదివేవారు సముద్రం మీద కప్ప. పేపర్ చదివిన వారికి ఏం తెలియదు. బావిలో ఉన్న కప్ప ఏమైంది? బావిలో నీళ్ళు ఎండిపోతే అది ఎండిపోద్ది. సముద్రం ఈ కప్ప నీళ్ళు ఎండిపోతా ఉంటే లోపడిపోద్ది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అన్నం శ్రీనివాసరావు, అన్నం సేవా ఫౌండేషన్ ఫౌండర్ ఫ్రమ్ ఖమ్మం. నేను వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి లీడ్ చిల్డ్రన్స్ లైబ్రరీని సందర్శించడానికి వచ్చాను. ఈ లైబ్రరీ చూసిన తర్వాత ప్రభుత్వ లైబ్రరీ కూడా ఇన్ని బుక్స్ లేవని నేను భావిస్తాను. ఎంతోమంది విద్యార్థులు తమ తెలివితేటల్ని ఇంక్రీజ్ చేసుకోవడం కోసం ఇక్కడ అనేక రకాల ముప్పై ఐదు వేల పైన బుక్స్ ఉన్నాయని అంటున్నారు. ఇంకెక్కువనే ఉన్నాయని నేను అనుకుంటున్నాను. మరి ఎంతోమంది విద్యార్థులు వాళ్ళ నాలెడ్జ్ని తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాల్గొనడానికి ఇక్కడ గురుగారైన కాసుల రవికుమార్ గారు, వీరు ఇంగ్లీష్ లెక్చరర్గా ఉన్నారు. ఈ యొక్క లీడ్ చిల్డ్రన్స్ లైబ్రరీని సొంత ఖర్చులతోటి, ప్రభుత్వ డబ్బులతోటి కాదు, దాతల డబ్బులతోటి కాదు, వారి ఉద్యోగం చేస్తున్న లెక్చరర్గా ఉద్యోగం చేస్తున్న జీతం చేసి థర్టీ పర్సెంట్ ఖర్చు పెట్టేసి ఈ బుక్స్ అన్నీ కొనుక్కొచ్చేసి మరి వారు వారి సతీమణి దివ్యంగా ఎంతోమంది విద్యార్థుల్ని మేధావులుగా తయారు చేసి సమాజానికి, ప్రపంచానికి అందిస్తున్నారు. అభినందనీయం. ఇలాంటి లైబ్రరీస్ని గవర్నమెంట్ పట్టించుకొని ఇంకా సపోర్ట్ ఇచ్చేసి వీరి సలహాలు సూచనలు తెలుసుకొని ఇంకెంతోమంది విద్యార్థుల్ని మేధావులుగా తయారు కావటానికి అవసరం ఎంతైనా ఉంది. మరి దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క గ్రంథాలయాన్ని సందర్శించి ప్రభుత్వ సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ధన్యవాదములు.